ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు, జూలై 18. మీరును మీ పారంపర్యాచారము నిమిత్తమై దేవుని ఆజ్ఞను ఎందుకు అతిక్రమించుచున్నారు? మత్తయి సువార్త 15వ అధ్యాయం 3వ వచనం. అహరోను అతని కుమారులు సమాజం ఎదుట నీళ్లతో స్నానం చేయించబడిరి. లేవీకాండం 8వ అధ్యాయం 6వ వచనం. బైబిల్లో నీరు దేవుని వాక్యమునకు సాదృశ్యముగానున్నది. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 26వ వచనం. అందరి ఎదుట నీళ్లతో కడగబడుట అనున్నది జనాంగమంతటి కొరకైన దేవుని సేవ నిమిత్తము వారు ప్రత్యేకింపబడిన విషయమును చూపించుచున్నది. వారు ప్రతి విషయంలోనూ దేవుని వాక్యమును అనుసరించవలెను. అహరోను మానవ కల్పితములైన చట్టములను ఆచారములను అనుసరించరాదు గాని దేవుని వాక్యమునే అనుసరించవలెనని చెప్పెను. చాలామంది దేవుని వాక్యమును అనుసరించుటకు బదులు మానవ కల్పితములైన పద్ధతులు, ఆచారములు, కట్టడలను అనుసరించుదురు. అందుచేతనే వారు ఆత్మీయముగా ఎదగలేరు. మన అవసరతలు, సమస్యలు, కార్యకలాపములకు దేవుని వాక్యములో హెచ్చరికలు ఇవ్వబడినవి. దేవుని వాక్యమును మనము ఘనపరిచితేనే గాని ఆయన సంపూర్ణతలో పాలిభాగము పొందుటకు మనకు హక్కు లేదు. దేవుని వాక్యమును నిర్లక్ష్యం చేయుట ద్వారా దేవుని సంపూర్ణతలో మన భాగమును పోగొట్టుకొనుచున్నాము. మనము దృఢమైన తీర్మానము చేసుకుని దేవునితో, ప్రభువా, నీ వాక్యమునకు నేను అన్ని విషయములలో సంపూర్ణ విధేయతను చూపుదును అని ప్రణాళికలే గాని కార్యకలాపములే గాని నీకే విధేయుడనగుదును అని వాగ్దానము చేయవలెను. ఆ దర్శనముతోనే దేవుడు చాలా సంవత్సరముల క్రిందట మమ్మను చెన్నైకి పంపెను. మానవ కల్పితములైన పద్ధతులు, ఆచారములకు అచ్చటి విశ్వాసులందరూ బానిసలై ఉండుటను కనుగొంటిమి. ఎవరైతే మానవ కల్పితములైన ఆచారముల నుండి విడుదల నొందిరో వారు దేవునితో సరైన సంబంధం కలిగి ఉండిరి. ఆచారములకు బానిసలైన వారు ఆత్మీయ గుడ్డితనములో నుండిరి. వారు దేవుని వాక్యమును సంపూర్ణంగా అనుభవించలేరు. వారి జీవితముల విషయంలో దేవుని ఉద్దేశమును కూడా గ్రహించలేరు. అందుచేతనే లక్షలాది మందితో కూడిన సమాజం ముందు మోషే అహరోను మరియు అతని కుమారులను నీళ్లతో కడిగెను. అది బహిరంగ ప్రదర్శన కొరకు కాదు, మాదిరిగా నుండుటకే. మొట్టమొదటిగా అహరోను నిందారహితుడుగా నుండవలెను. దేవుని శక్తి వలన అతడు నిందారహితుడయ్యెను. దేవుడు తన బలమైన హస్తము చేత అతనిని ఏర్పరచుకొనెను గనక అతడు కలంకము లేనివాడుగా నుండెను.
అదే విధముగా మనము ఏ కళంకము లేకుండా ఉండవలెనని మనంతట మనము ప్రయత్నించిన ఎడల జయము పొందలేము. మనము తప్పనిసరిగా ఏదో ఒక పోరాటము, పతనము, బలహీనతను ఎక్కడో ఎప్పుడో కలిగి ఉందుము. మన మానవ ప్రయత్నముల వలన మనము నీతిమంతులముగా చేయబడలేము. యేసుక్రీస్తు ప్రభువే మన నీతి, మన సామర్థ్యము. ఆయన మనలను సంపూర్ణులనుగా, పరిపూర్ణులనుగా చేయును, మన సామర్థ్యం వలన కాదు. కొలస్సీ పత్రిక 2:10లో ఇట్లు చదువుచున్నాము, ఆయన యందు మీరును సంపూర్ణులై ఉన్నారు. ఇది చాలా సహాయకరమైన ప్రాముఖ్యమైన వచనము. యేసుక్రీస్తు ప్రభువే నా పరిపూర్ణత, నా సామర్థ్యము. అందుచేతనే మనం యేసుక్రీస్తు ప్రభువు నామమున ప్రార్థన చేయుదుము. తెలిసియో తెలియకనో మనము, ప్రభువా, నా అంతట నాకు నీ యొద్దకు వచ్చు అర్హత లేదు, కానీ నీవు నా కొరకు ఏమి చేసితివో దానిని బట్టియే నీ యొద్దకు వచ్చుచున్నానని చెప్పుదుము. అహరోను దేవుని సేవించదలిచిన ఎడల దేవుని వాక్యమునకు అన్ని విషయములలో తనను తాను అప్పగించుకొనవలెనని జ్ఞాపకము చేయబడెను. అతడు అనుదినము దానిని అభ్యాసము చేయవలెను. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.